పోవాలంటే మీరు చేయండి మొత్తం అన్ని స్కూల్లో ఇచ్చేసి ఒక టూ త్రీ ఇయర్స్ నమస్కారం మా పిల్లలు

सर व्हाट इज योर गोल आई पी एस सर प्रोफेसर पोल्स स्टेट्स अगर तो बना सकते हैं सर ना को सर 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 मान और यू और यू और मतदान का सेंसेशन మైండ్ మొదలు పెడితే మైండ్ ఎప్పుడు పని చేయాలి నెల్స్ అంటే నెయిల్స్ నెక్స్ట్ ప్రాపర్ యూనిఫామ్ ఐడెంటిటీ కార్డు ఇవంతా చెక్ చేస్తున్నారు సార్ ప్రాపర్గా హ్యాండ్ వాష్ అంటే తినే ముందు హ్యాండ్ వాష్ చేస్తున్నారు సార్ ఇవన్నీ ముస్తక్ కార్యక్రమం అంటే ముందుకులా కాకుండా ఫీవర్ ఉన్న వాళ్ళు కాకుండా అందరు వస్తున్నారు సార్ ఇప్పుడు ప్రాపర్గా అంటే ఫుల్ అటెండెన్స్ ఉంటుంది స్కూల్లో ఎంతవరకు అవేర్నెస్ వచ్చింది మధ్య మీద ఎంతవరకు అవేర్నెస్ వచ్చింది పిల్లల్లో ఫుల్గా వచ్చిందా ఒకరుంటారు చాలు కాన్సెప్ట్ అవర్ పెట్టారు ఫాలో అవుతున్నారు అందరూ ఎడ్యుకేట్ చేయడం దీన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవాలంటే ఏం చేయాలనే అభిప్రాయం పర్సనల్ హైజనిక్ కమ్యూనిటీ హైజనిక్ దీని మీద ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలి వాట్ ఈస్ యువర్ లమ్ థాట్ ఎప్పుడు స్టార్ట్ చేశారా మీద ఎప్పుడు స్టార్ట్ చేశారు ఎన్ని రోజులు అయింది ఓకే ఎంతవరకు స్ప్రెడ్ అయింది ఇప్పుడు

ఏరోస్పేస్ స్పేస్ టెక్నాలజీ ఏరోస్పేస్ గ్రీన్ ఎనర్జీ నెక్స్ట్ లెవెల్ కొద్ది వెళ్తున్నాం నెక్స్ట్ మీ ఇరవై ఏళ్ళల్లో మీరు పెద్దయ్యే లోపల డిఫరెంట్ లెవెల్కి వెళ్తుంది నువ్వు ఐఏఎస్ వాళ్ళ ఐపీఎస్ వాళ్ళను కదా అప్పటికీ టెక్నాలజీ కూడా నెక్స్ట్ ఇంకా బాగా మారుతుంది ఇంకా కంట్రోల్ కూడా డిఫరెంట్గా వస్తుంది ఇప్పుడు రాను రాను డ్రోన్ పెట్రోలింగ్ డ్రోన్ పెట్రోలింగ్ వస్తుంది

education loop all facing this now hmm. i mean education line up game improve yet ఎడ్యుకేషన్ ఇంకా ఇంప్రూవ్ చేయాలంటే ఏ ఏరియాలో ఇంప్రూవ్ కావాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా ఫుడ్ కానీ ఈరోజు ఈ ఫుడ్ నేను పెట్టాను లేకుంటే ఎవరి డేట్ ఉంటుందా అంటే ఇది కాకుండా అదే

रक्तनता अंत और सी आर ए पर्सेंट मैं मनो रक्तहीनता वाले सर प्रॉब्लम फेस डी उठा వీక్ ఆరు రోజులు ఇస్తున్నారా ఎగ్ కంపల్సరీ వెజిటేరియన్ రోడ్ ఇస్తున్నారా రొట్టిస్తున్నారా వెజిటేబుల్స్ కరెక్ట్గా ఇస్తున్నారా ఎన్ని ఇస్తున్నారు గుడిస్తున్నారు ఇదిమే దాల్ ఇస్తున్నారురా హ పప్పయ్యని హా ఇస్తున్నారు సార్ వన్ వీక్స్ అవి ఐఎఫ్ ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు ఇస్తున్నారు మీకు మెడికల్ చెకప్ ఎんどర్ ఒకసారి చేస్తున్నారు ఎన్ని సార్ ఒకసారి డాక్టర్ వస్తున్నాడు ఆ వస్తున్నారు వచ్చేసుకుంటా ఇవన్నీ ఎక్కడ ప్రొక్యూర్ చేస్తున్నారు చిక్కీస్ అన్ని అది ఎక్కడ ఇది ఈ చిక్కీలో ఎంత కాస్ట్ ఎక్కువ ఎక్కువవుతుంది కోక్ అయితే कोको चॉकलेट वेलकम मैडम तो बच्चे एज इफ द जर्मन न्यूज़ आ द राइट हैंड इधर से कन्वोय చేసి డైరెక్ట్ ఇప్పుడు తెలంగాణ కొనేస్తున్నాను దాని వల్ల జాగరే కంటె బి హెల్త్ ఇంప్రూ అయితే దట్ విల్ యాడ్ ఇన్ కాస్ట్ ఐ బెట్ అన్న టేస్ట్ చేసా టేస్ట్ బాగుంది చిక్కీ టేస్ట్ చాలా బాగుంది ఓకే మీరు ఫోన్ చేసి ఐ విష్ ఆల్ ది బెస్ట్ మీ అమ్మాయినమ్మా నువ్వేం చేస్తావు హౌస్ వైఫా బాగా చదువుకోమ్మా చేస్తాం అన్నీ చేస్తాం ఎట్లా గైడ్ చేయాలో చేద్దాం బాగా చదువుకోమ్మా ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఓకే ఓకే అమ్మా ఓకే అమ్మా మేమేం చదువుతున్నావు ఎందుకలా బాగా చదువుతున్నావా ఏమవుతావా ఇంజనీర్ ఏ ఇంజనీర్ గుడ్ లాక్టర్ డాక్టరా మా ఆరోగ్యం సేఫ్ మేము బాగా చదువుతున్నావా డెఫినెట్గా అవుతావా డాక్టరే నాకు చెప్పాలి నువ్వు ఇంజనీర్ చెప్పాలి ఓకే నువ్వు ఏదైనా ఉంటే చెప్పమ్మా నాకు ఐపీఎస్ ఆఫీసర్ కావాలి మళ్ళా సమాజానికి సేవ చేయాలి గుడ్ లక్ ఓకే అమ్మా నమస్కారం